ఆకట్టుకుంటున్న వరి కుంకల అలంకరణ ఎలా చేశారో చూద్దాం. కొత్త పంట ఇంటికి వచ్చిందంటే రైతులకు ఎనలేని సంతోషం. పంట చేతికొచ్చిన రోజే పండుగ అనుకోవడం, సంబరంగా ఆ రోజు జరుపుకోవడం అన్నదాతలు ఎప్పటి నుంచో చేస్తున్నారు. తాము పండించిన పంటను దేవదేవుళ్లకు నైవేద్యంగా సమర్పించేవారు కొందరైతే, మరికొందరు ఆ పంటతో తమ ఇంట్లో అలంకరణ చేసుకునేవారు మరికొందరు. అయితే ఎప్పుడైతే ప్లాస్టిక్ వస్తువుల తయారీ మార్కెట్ను ముంచెత్తిందో అప్పటి నుంచి పంటలను ఇళ్ల అలంకరణ వాడుకునే అలవాటు తప్పిపోయింది. ప్రస్తుతం రైతులు మాత్రం వ్యవసాయ ఉత్పత్తులను తమ ఇళ్ల అలంకరణ కోసం ఉపయోగించుకుంటున్నారు. అన్నదాతలు పండించే ఆహార ఉత్పత్తుల్లో ధాన్యం మొదటి స్థానంలో ఉంటుంది. వరి పంట చేతికొచ్చిన సమయంలో గతంలో సంక్రాంతి పండుగ వచ్చేది. కాలక్రమంలో పంటల సాగులో కొన్ని మార్పులు వచ్చినా సాగుదారులకు పంట ఇంటికొచ్చిన రోజే పెద్ద పండగ. గుంటూరు జిల్లాలో డెల్టా ప్రాంతంలో వరి విస్తీర్ణంగా పండిస్తారు. పంట కోతకొచ్చిన సమయంలో కొన్ని వరి కంకులను విరిచి వాటితో ఇంటి గుమ్మాలకు అలంకరణగా చేస్తుంటారు. గతంలో ఈ పద్ధతి విరివిరిగా ఉండేది. అయితే గత కొంతకాలంగా ఈ అలవాటును రైతులు మర్చిపోయారు. ప్లాస్టిక్ వస్తువులు ఇంటిని ముంచెత్తుతున్న తరుణంలో వరి కంకులతో అలంకరణ అనేది లేకుండా పోయింది. తిరిగి వరి కంకులతో అలంకరణ చేయడం మళ్లీ మొదలైంది. కొల్లిపర మండలంలోని రైతులు కొత్త వరి కంకులతో వివిధ అలంకరణలు చేస్తున్నారు. పులుమూరుకు చెందిన సుజాత అనే మహిళ తన పంట చేతికొచ్చిన సమయంలోనే కొత్త వరి కంకులతో వివిధ అలంకరణలు చేసి ఇంటి గుమ్మాలను అలంకరించారు. గతంలో అయితే ఇలా కంకులను కట్టడం వెనక పక్షుల ఆహారంగా కూడా ఉపయోగపడాలనే ఉద్దేశం ఉండేది. ప్రస్తుతం అలాంటి ఉద్దేశాలు లేకపోయినా తాము కష్టించి పండించే పంట ఇంటికొచ్చే సమయంలో ఈ విధంగా అలంకరణలు చేయడం సంతోషంగా ఉందని సుజాత తెలిపారు. ఎప్పుడో కనుమరుగైపోయిన సాంప్రదాయాన్ని తిరిగి తీసుకువచ్చిన సుజాతను పలువురు అభినందిస్తున్నారు.